Good morning, నేను జ్యోత్స్న. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల సమరంలో చివరి దశ పోలింగ్ ప్రారంభమైంది. జమ్మూ ప్రాంతంలో 24, కశ్మీర్ లోయలో 16 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొత్తం 40 స్థానాల్లో పోలింగ్ జరుగుతోంది. 415 మంది అభ్యర్థుల భవితను 39,18,000 మంది ఓటర్లు తేల్చనున్నారు. 5060 పోలింగ్ కేంద్రాల్లో దాదాపు 20,000 మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఓటు హక్కు పొందిన పశ్చిమ పాకిస్తాన్ శరణార్థులు, వాల్మీకి సమాజ్, గూర్ఖా తెగలవారు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఈ ఎన్నికల ఫలితాలను ఈ నెల 8వ తేదీన వెల్లడించనున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు తుది అంకానికి చేరుకున్నాయి. మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు గాను సెప్టెంబర్ 18, 24 తేదీల్లో జరిగిన రెండు విడతల్లో 50 చోట్ల పోలింగ్ పూర్తవగా చివరి విడతలో నేడు మిగతా 40 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. జమ్మూ ప్రాంతంలోని జమ్మూ, ఉదంపూర్, సాంబా, కథువా, ఉత్తర కశ్మీర్ ప్రాంతంలో బారాముల్లా, బందిపోరా, కుప్వారా జిల్లాలోని 40 స్థానాలకు పోలింగ్ జరగనుంది. మొత్తం 415 మంది అభ్యర్థులు అదృష్టం పరీక్షించుకుంటున్నారు. వీరిలో కాంగ్రెస్ కు చెందిన మాజీ ఉప ముఖ్యమంత్రులు తారాచంద్, ముజఫర్ బెయిగ్ కూడా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల తొలి విడతలో 61.38%, రెండో విడతలో 57.31% పోలింగ్ నమోదైంది. రెండో విడత పోలింగ్లో మాజీ ముఖ్యమంత్రి Omar Abdullah, BJP Jammu Kashmir chief Ravinder Raina, Pradesh Congress committee అధ్యక్షుడు తారిక్ హమీద్ ఖర్రా సహా పలువురు కీలక నేతలు తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. గందర్బల్, బుద్గాం స్థానాల్లో ఒమర్ అబ్దుల్లా పోటీలో ఉన్నారు. సెంట్రల్ షాల్టెంగ్ నియోజకవర్గంలో హమీద్ కర్రా, నౌషెరా స్థానంలో రవీందర్ రైనా బరిలో ఉన్నారు. ఇక జైలులో ఉన్న వేర్పాటువాద నాయకుడు సజ్జన్ అహ్మద్ వాగే అలియాస్ బర్కతి బీర్వా గందర్బల్ సెగ్మెంట్ల నుంచి పోటీ చేయడం రెండో విడత ఎన్నికల్లో మరో ప్రత్యేక ఆకర్షణగా ఉంది. ఇక ఓవరాల్ గా జమ్మూ కాశ్మీర్ తుది దశ పోలింగ్ కు సంబంధించి, పోలింగ్ సరళికి సంబంధించి వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
దోస్తం, 2019లో జమ్మూ కాశ్మీర్ బైఫర్కేషన్ తర్వాత మొదటిసారి జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఓటర్లు కూడా పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అక్కడ త్రిముఖ పోటీ అనేది కూడా నెలకొనుంది. అయితే త్రిముఖ పోటీలో భాగంగా జమ్మూ కాశ్మీర్ లో మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి 3 దశల్లో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం భావించింది. ఇప్పటికే 2 దశల ఎన్నికలు అనేవి కూడా కంప్లీట్ అయ్యాయి కాబట్టి చివరి దశ ఎన్నికలు అనేది ఈ రోజు ఉదయం ప్రారంభమైంది. జమ్మూ ప్రాంతంలో 24 అసెంబ్లీ నియోజకవర్గాలు, కాశ్మీర్ లోయలో మొత్తం 16 నియోజకవర్గాలు కలిపి 40 నియోజకవర్గాలకు సంబంధించిన పోలింగ్ అనేది కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి దాదాపు 415 మంది అభ్యర్థులు తమ భవితవ్యాన్ని పరీక్షించుకోనున్నారు. సో ఈ 40 నియోజకవర్గాల పరిధిలో 39.18 లక్షల మంది ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును కూడా వినియోగించుకున్నట్టుగా కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేస్తోంది. దాదాపు 5060 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాదాపు 20,000 మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నారు. జమ్మూ కాశ్మీర్ కి సంబంధించి 370 ఆర్టికల్ రద్దయిన తర్వాత ఓటు హక్కు పొందిన పాకిస్తాన్ కు సంబంధించిన పశ్చిమ పాకిస్తాన్ శరణార్థులు, వాల్మీకి సమాజ్, గూర్ఖా తెగలు వీళ్ళందరూ కూడా ఈసారి ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. కాబట్టి ఈ ఓటు బ్యాంక్ అనేది తమకు అనుకూలంగా మారుతుందని చెప్పేసి బీజేపీ ఆశాభావంతో కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఎలాగైనా కూడా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో అత్యధిక స్థానాలు సాధించి అధికారాన్ని చేపట్టాలని చెప్పేసి బీజేపీ భావిస్తుంది. ఇటు జాతీయ భద్రతా ప్రయోజనాల దృష్ట్యా కానీ దేశ ప్రయోజనాల దృష్ట్యా కానీ జమ్మూ కాశ్మీర్ లో బీజేపీ అధికారాన్ని చేపట్టడం తప్పనిసరి అనే ప్రచారం అనేది కూడా జరుగుతున్న నేపథ్యంలో ముఖ్యంగా అక్కడ ఏదైతే బీజేపీ ఇతర పార్టీలు అయితే ఉన్నాయో ఇటు కాంగ్రెస్ పార్టీ, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ రెండు ఒకటిగా పోటీ చేస్తున్నాయి. పీడీపీ పార్టీ వేరుగా పోటీ చేస్తుంది. చాలా మంది ఇండిపెండెంట్లు కూడా పోటీ చేస్తున్నారు. కాబట్టి ఈసారి ఫలితాలేంటి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది దోస్త.
Right Suresh.